నీళ్ళు బండి మొత్తం అడుగురు అని చెప్పి వాళ్ళకు ఛాలెంజ్ ఇస్తా. ఎవరైతే మంచిగా అడుగుతారో వాళ్ళకు రౌండ్ ఇస్తా అనమాట.
వాళ్ళకు రౌండ్.
సో గైస్ దీంతో పాటు ఈ రౌండ్ కి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంది. ఈ రౌండ్ కి ఒక అమ్మాయి ఉంది అనమాట. జిగురు బండి ఎవడైతే మంచిగా అడుగుతాడో, ఎవరైతే మంచిగా అడుగుతారో వానికి బండి ఒక రౌండ్ మాత్రం ఇస్తున్నాను ఖచ్చితంగా.
పోయి వచ్చినాక అడుగుతాం. నీళ్ళు మా నీళ్ళు అట్లా కుదరదు రే.
నీ ఇష్టం. అరే ఒకటే బట్ట ఉంది ముగ్గురు.
ఇప్పుడు అందరు
అరే పట్టుకోరా. అరే అరే ఉన్న నీళ్ళు పోతారా పాడుకో. అరే
ఎవరు
ఏ ఏ దేంతో అడిగినా పర్వాలేదు, నాకు బండి చూసినావా?
పోయిరా మావా
మీరిద్దరు
మా కిట్టయ్య పుట్టిన దినము కానీ.
పోయిరా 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 మావా.
గెలిచింది ఎవడు?
మగోడు మగోడు.
చెప్పు, చెప్పు. So welcome back to Pareshan family.
Welcome back to Pareshan family. So guys చాలా రోజుల నుంచి అంటే నాకు వేరే పని ఉండే అండ్ కొంతమంది మన దాంట్లో కరెక్ట్ ఉండే పోయేసరికి నేను కూడా అలిగి, మీరు చూస్తారు కదా బాయ్స్, అంతకుముందు నేను ఇంట్రడక్షన్ ఇస్తుండే, కానీ కొన్ని సిచ్యువేషన్స్ అందరి మీద అలిగి నేను వద్దు, నేను యూట్యూబ్ నేను చేయ అంటే అందుకే మనీ చేస్తున్నా అనమాట.
అన్న బిజీ అయిపోయింది.
సో వీడియోలో బట్ ఇప్పుడు అందరూ నాకు సారీ గిరి చెప్పి అందరు అన్న టైంకి వస్తాం అది ఇది అని చెప్పి అందరు చెప్పిరనమాట. సో టైంకి వస్తా అన్నందుకే నేను మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. మళ్ళీ నేను బ్యాక్ టు ఫామ్ అంటే మీకు అందరు తెలుసు, మనం బ్యాక్ టు ఫామ్ అంటే ఎట్లా కామెడీ ఉంటుంది వీడియోలో.
வந்தாண்டா இனிமேலு வந்து நின்னா தர்பாரு உன்னோட கேங்கு நான்.
ఒక మంచి కంటెంట్ ఏంటంటే ఇగో ఈ బండి ఉందా స్ట్రీట్ ట్రిపుల్, ఈ
ఎన్ని రోజులైందన్న ఫేమస్ కాక అది? ఎన్ని రోజులైంది ఫేమస్ కాక?
చాలా రోజులు అవుతాయి. సో గైస్ ఇవాళ ఏంటంటే వాళ్ళకి బండి అంటే ఎంత ఇష్టమో, బండి కడుగుమంట వాళ్ళని ఎవరు అడిగిరు వాళ్ళకు ఒక రౌండ్ ఇస్తా అనగానే కుక్కర్లాగా బండి మీద, ఎందుకంటే బండి నడపాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటది. సో వాళ్ళకి ఏంటంటే నాకు వంద రూపాయలు ఎందుకు బుక్క, వాళ్ళ చేతితో నీకు బకెట్ గికెట్ తీసుకొని వచ్చిన.
సో ఆ బకెట్ తీసి నీళ్ళు బండి మొత్తం అడుగురు అని చెప్పి వాళ్ళకు ఛాలెంజ్ ఇస్తా. ఎవరైతే మంచిగా అడుగుతారో వాళ్ళకు రౌండ్ ఇస్తా అనమాట.
వాళ్ళకు రౌండ్.
సో గైస్ దీంతో పాటు ఈ రౌండ్ కి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంది. ఈ రౌండ్ కి ఒక అమ్మాయి ఉంది అనమాట. జిగురు. సో వీళ్ళకి తెలియదు ఏంటంటే బండి అయితే కడిగేస్తారు జోష్న. కడిగేసిన తర్వాత ఈమె కూర్చోబెడతా, ఈమె కూర్చుంటేనే ఈమె ఒక రౌండ్ తీసుకోపోతేనే మీకు బండి ఒక రౌండ్ ఇస్తా అనమాట. సో గైస్ ప్రెసెంట్ అయితే వాళ్ళకైతే పిలిచేద్దాం, పిలిచిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తాం.
Right, bye bye.
A few moments later.
వస్తురా
రే ఈడా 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 ఆడ. సో గైస్ నిజంగా అంటున్నా కదా, కుక్కలు కుక్కలు కంటే అభిమానం. నువ్వు నువ్వు దాచుకో నువ్వు దాచుకో నువ్వు దాచుకో నువ్వు నాకు కనిపించదు. జల్ది ఉరుకు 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 కారెంకలు వెళ్ళిపో.
ఉరుకో జల్దీ.
సో గైస్ వాళ్ళైతే బండికి అడిగిన తర్వాత వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అరే ఎన్ని రోజుల నుంచి తల్లాడతారు కదరా, మీకు ఒక బంపర్ ఆఫర్ Kattappa ఉన్నాడు, మీకు ఒక బంపర్ ఆఫర్ ఉందన్నమాట. ఇటు వచ్చి
దేనికి దేనికి మాకు బంపర్ ఆఫర్, మాకు అట్లాంటి ఆఫర్ అంటే చాలా ఇష్టం మాకు. చెప్పు దేని గురించి?
ఆ బంపర్ ఆఫర్ ఏంటంటే మీకు ఈ బండి నడపాలని చాలా కోరిక ఉంటుందా?
అదే మనకు కానీ చిన్న చిన్న పనులు ఇవన్నీ
చూస్తూ చూస్తూనే మారింది నీ రేంజు ఈ
నీకు బండి
ఉంది.
సెవెన్ సిక్స్టీ ఫైవ్ రా.
బాయ్ బాయ్ నడు బాయ్.
ఇంకొక ఛాలెంజ్ ఉంది. ఛాలెంజ్ ఏంటంటే అరే నీకు బండి నడపాలని మస్తు కోరిక, ఇక్కడ రా మీకు ఇచ్చేస్తా.
అవునా?
బండి ఎవడైతే మంచిగా అడుగుతాడో, ఎవరైతే మంచిగా అడుగుతారో వానికి బండి ఒక రౌండ్ మాత్రం ఇస్తున్నాను ఖచ్చితంగా.
పోయి వచ్చినాక అడుగుతాం.
పోయి వచ్చే పోయి వచ్చే కాదు, మంచిగా అడగాలి.
ఫస్ట్ కడగాలి. అరే నీళ్ళు పట్టుకో, నీళ్ళు ఎక్కడ, నీళ్ళు ఎక్కడ పట్టుకో, నీళ్ళు పట్టుకో, నీళ్ళు పట్టుకో.
ఆగు ఆగు ఆడియో ఇక్కడ రా, మంచిగా అడుగు. ఆ నీళ్ళు పట్టుకో కాదు, కడుగురా కడుగు.
మా నీళ్ళు, మా నీళ్ళు అందరికి ఎందుకు ఇస్తాం బాయ్? మా నీళ్ళు, మా నీళ్ళు.
నీ ఇష్టం ఇయ్యను.
అరే ఒకటే బట్ట ఉంది ముగ్గురు.
అట్లా కుదరాదు రే. ఇప్పుడు అందరు
అరే పట్టుకోరా. అరే అరే ఉన్న నీళ్ళు పోతుందిరా పాడుకో. అరే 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 ఉన్న నీళ్ళు పోతుందిరా. అరే అరే వీడేంద్రా పోయి. అరే ఆ బండి కాదురా భయ్. అరే అరే ఏం చేస్తున్నావురా? అరే
ఎవరు
ఏ ఏ దేంతో అడిగినా పర్వాలేదు, నాకు బండి చూసినావా?
పోయిరా మావా అరే రాజా.
ఇక నీట్ అయిపోయింది, నీట్ అయిపోయింది.
ఇక చూడండి, ఇగో
ఇక ఇది కూడా అడుగు. బండి ఎవరైతే మంచిగా అడుగుతారో అదే
ఇగో నాది ఈ పక్క, నాది ఇవతల పక్క ఎన్ని వచ్చినాయి అది ఈ పక్క.
అడుగురు, మంచిగా అడగాల, మంచిగా అడగాల. ఆ Kattappa నే గెలుస్తుంది, Kattappa నే గెలుస్తుంది.
ఆగా ఒక్క రైడ్ కోసం ఏమైంది?
బాయ్ ఫోన్ పట్టుకో బాయ్.
అయ్యో
நான் தாண்டா இனிமேலு வந்து நின்னா தர்பாரு உன்னோட கேங்கு.
అనిలు
రైట్ రైట్
అరే అట్లా కాదురా బాయ్. ఇగో ఎవడు నేనే మంచిగా చేసిన.
అరే నీకు ఏం అయిపోయిందిరా, నీకు దమ్మొస్తుందా?
ఏ
బండి మంచిగా అడుగుర్రా బాయ్, మంచిగా అడగాల.
ఇగో అడగా దిక్కు, నేను అడిగి దగ్గర అడుగుతుండు. ఈడ అడగకుర్రా బాయ్.
నేను అడిగినా
అక్కడ వెనకాల అడుగు. సగం మంది తీసుకోవతావా?
అరే అరే వాడు గాయస్ Kattappa అయితే గెలుస్తుండ అనమాట.
అలా నేనే మంచిగా అడుగుతున్నా.
Kattappa గెలుస్తుండు. సూపర్ రా Kattappa, నువ్వే నడపాలా, నువ్వే నడపాలా, నువ్వే నడపాలా.
మరి రైడ్ కోసం ఏమైంది? అయ్యో అరే బండి కావాలి.
చీ చీ రే నోని చీ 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 రే నోని చీ రే చీ రే చీ.
బండి అన్నా నేనే.
కడుగురు కడుగురు.
అరే
It's my life, it's now or never.
కాத்து மேல, காத்து கீழ, காத்து சைடுல.
సరే బకెట్ నీళ్ళు నింపుకొని వస్తా. ముగ్గురం ముగ్గురం ఒక్కొక్క రైట్ నడుపు.
ఎవరైనా అరే అరే అరే
हम सर फिरे बिगड़े हुए नवाब हैं। पढ़।
అయిపోయాడు వాని కాలు.
అరే వద్దు, ఏమనంటే నా మీద రే.
అరే మీరు బండి కడుగుర్రా అంటే ఏం చేస్తుర్రా? అరే పాయింట్ ఏడ ఇప్పుతా, పాయింట్ ఇప్పిస్తుర్రా. అరే అరే అదే
అరే చెప్పు.
అరే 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 చెప్పు. అరే అగో కథం రా. అరే ఉరుకురా ఉరుకురా ఉరుకురా, వాళ్ళిద్దరికి ఉరుకురా ఉరుకురా.
అరే పద్ధతి కాదురా భయ్. నేను బండి కడితే అడగనిస్తలే. వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు ఒకటే బండి అడుగుతూ ఇది కరెక్ట్ కాదు.
రామావా అరే రాజా.
సగం అయిపోయింది అది.
తాత అలసిపోయినా, తాత అలసిపోయింది గైస్. సో గైస్ ఈ రోజు మీరు అద్భుతంగా చూడబోతురు కదా.
ఒక్కనే నేను
ఇగో వీళ్ళు వీళ్ళు ఎట్లా అయిపోయింది మీ అవతారం.
సగం కడిగేసిన, సగం కడిగేసిన బండి.
పో బండిది, పో బండిది. ఆ Kattappa, ఆ Kattappa నడుతుండ్రు. అరే Kattappa నడుతు. అయ్యో తీ. సో గైస్ Kattappa అయితే నడుతుండు. అయ్యో
ఏమన్నా కంటారా భయ్, నేను బండి
అరే బండి తీసుకుపోతుండు. అరే ఏం అరే అరే అది కాదురా, బండి స్టార్ట్ చేసేది.
తాళం తాళం ఎంత ఇస్తావు?
తాళం ఏ తాళం గుంజుకో, తాళం గుంజుకో, తాళం గుంజుకో.
తాళం రైట్స్ లేదు.
అరే తాళం గుంజుకో. అరే గాయస్ ఇగో బండి ఏం చేసేసి చూడండి.
తాళం పెట్టానా? బండి స్టార్ట్ చేయి.
అరే తాళం మీద భయ్, తాళం వద్దు, తాళంతో మజాకాడకారు.
నువ్వు గెలిచినా గెలవలేదా? ఛీ,
ఇక్కడ తాళంతో మజాకాడ. తాళం వేసినావు అంటే డైరెక్ట్ సరే నువ్వు నడుపుదా, నువ్వు నడుపు.
అట్టెట్లా చూస్తావా? నాకు అడిగింది అని వాళ్ళు అన్ని పేసి మీద పడేసి వాళ్ళకి ఎట్టిస్తాను?
అవురా ఇగో నా బండి మంచిగా ఉండే, ఈడ చూడరు, ఈడ చూడరు. ఇగో ఇగో మంచి.
నాది కాదు, బకెట్ బండికే వచ్చి నాకుందా చూడు, నేను నాకుందా చూడు, లేదు నాకుందా అన్నా?
అరే అయ్యో
అది కాదన్నా, చూపి పడేసి నాది మొత్తం. ఇగో ఇక్కడ చూడు, ఇగో మొత్తం ఇగో దీని మీద.
అయ్యో
It's my life, it's now or
అది పద్ధతి కాదన్నా. నేను ఒక్కనైనా వాళ్ళు ఇద్దరు అయ్యారు, నాతో ఆడుకుంటున్నారు.
అరే మీరు ఇద్దరు కలిసి అట్లా చేస్తురా, ఓవర్ చేస్తురా బాబు.
కడిగింది నేను,
ఇగో బండి నీళ్ళతో కడగాల, నా బురద నీళ్ళతో కడుగు తప్ప కరెక్ట్.
నీళ్ళతో కడిగిండు, నువ్వు వచ్చావు.
బురద నీళ్ళతో అడగలే ఆడు.
నేను మంచి నీళ్ళతో కడిగినా అంగి ఇప్పినా.
అరే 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 చెప్పులు రావురా, ఓవరెక్తారు రా మీదికి.
అన్న వాడిని చేస్తాను, వాడిని పని చేస్తా, అని పని చేస్తాను నేను. ఈరోజు బండి నేనే నడపాలి, మీరు ఏమైనా చేసుకోండి. మొత్తం ఇప్పటికే రెడీ నేను చూడు.
అరే అరే ఛాలెంజ్ అంటే ఛాలెంజ్.
అరే తాళం ఇమ్మన్నా, ఇది కాదా తాళం ఇమ్మ. కడిగింది అని వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు నువ్వు కూడా.
అరే తాళం ఇక్కడి, తాళం తాళం అన్న ఇక్కడ మంచిగా తాళం తాళం అన్నారా భయ్, కానీ తాళం అన్న మంచిగా.
తాళం ఇమ్మన్, తాళం ఇమ్మన్, తాళం ఇచ్చి మాట్లాడాలి. తాళం మీరా భయ్. అరే బాబు బాయ్ తాళం దేవు.
సో గైస్ ఇగో చీటింగ్ చేస్తాడు.
అదా ఇదిరా మరి అంత దూరం మేడం వస్తుంది.
ఇక్కడ రా,
అగో అన్న కాలు మొక్క అంటుండే, ఎంత కరెక్ట్ చెప్పు.
ఇక్కడ రా, అట్లా ఏది ఇక మంచిగా అన్న ఇక్కడ రా. తాళం ఇచ్చేయి, తాళం అన్న, తాళం మీరా, తాళం మీరా. రే
అరే పద్ధతి కాదురా బాయ్. తాళం ఏమంటే ఇస్తాడా ఇయ్యాడా? ఎవడు మీరు ఎన్ని చేసినావట? నీకు అడిగినా అడగలేదా చెప్పు. కడిగినా తాళం ఇయ్యాలిగా. ఏమో తాళం ఇప్పి, తాళం ఇప్పి బాయ్, తాళం ఇప్పి, తాళం ఇస్తా ఇప్పి. ఇప్పుడు మీరు ఇద్దరు ఒకటి అయ్యారుగా, మీరిద్దరు.
ఇది పద్ధతి కాదు. కడిగింది ఎవడు? కడిగింది ఎవడు చెప్పు. తాళం ఇప్పిస్తా అయ్యో.
మాట్లాడు, నేను ఇప్పిస్తా, నేను ఇప్పిస్తాను,
తాళం ఇప్పి, తాళం ఇప్పి అడుగు, తాళం ఇప్పి. అయ్యా తాళం ఇప్పి,
తాళం ఇప్పిస్తా, నేను ఇప్పిస్తా.
తాళం ఇప్పి. పంచాయతీ వద్దు, నేను అడిగి నాకు తాళం ఇప్పి.
తాళం తీసుకో, తాళం ఇచ్చే అన్న, మంచిగా అన్న బాబు తాళం ఇయ్యన్న.
ఊరుకో ఊరుకో.
అరే అరే బండి తీసుకోవద్దు, అరే బండి తీసుకోవద్దు, అరే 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 బండి Kattappa ఉరుకురా ఉరుకురా ఉరుకురా, అరే తీసుకోలేకపోతే
हम सर फिरे बिगड़े हुए नवाब हैं, पढ़ लो।
కడిగింది ఎవడు, కొట్టబోతుంది ఎవడు అన్నా నువ్వు సపోర్ట్ చేసిన ఏందన్నా నాకు? నేను కష్టపడి బట్టలు ఇప్పేసి మరీ అడిగినా బండి తారే చేయొద్దురా బాయ్, పద్ధతిగా పిలిపి పిలిపి అన్నా.
సరే అందరికి ఒక్కొక్క రౌండ్ ఇస్తారా భయ్, అట్లా కాదు. అరే అజ్జాయ్ కర్రా,
అది కాదన్న పద్ధతి కాదు.
ఈ పాపం మీ నొక్కొని చేసి ఇగో వీని ఆగం చేసి పడేసిరు.
ఇగో అవతారం
ఇగో నేను బట్టలు చూడు రాగో, ఓ చెప్పులు కూడా పోరా పట్టరా, అరే పట్టరా, పోరా, పట్టరా, పట్టరా.
ఆ చెప్పులు కూడా పైన ఉన్నాయి అన్న.
పోనీ అన్నా, ఇది పద్ధతి కాదు బాయ్. నేను బట్టలు ఇప్పి మరి నేను బండి తుడిస్తే వాళ్ళు ఎట్లా తీసుకుంటారు చెప్పు. అన్న ఒకటే సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకు.
అరే సపోర్ట్ చేస్తలేనురా.
ఆ పోవన్నా అని పిలిస్తే రారా వాళ్ళు. ఆడు బబ్బు గాడు వాళ్ళు ముగ్గురు ఒకటారు మీరు. ఇప్పుడు బండి దొరకండి, గాలి తీసి పడేస్తా చూడు చెప్తుంది. బండి గాలి తీసేస్తా, బండి లేకపోతే ఇప్పుడు మంచిగా అడిగినా బాయ్.
అటు వచ్చారు అటు వచ్చారు. పా అన్న, పా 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 పరిగెత్తు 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 పరిగెత్తు.
ఇక్కడ దాక్కో, ఇక్కడ దాక్కో, ఇక్కడ కారింకలు దాక్కురా, నేను చెప్తా.
అమ్మ నా అక్కడ పోయిందని
వస్తారు వస్తారు వస్తారు.
అరే జల్దీ రా, ఇట్లా అట్లా వస్తుంది, అట్లా వస్తుంది, ఇట్లా వచ్చే, ఇట్లా వాళ్ళు, ఇట్లా వాళ్ళు.
పో పో, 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 కోరుకు.
ఎవడు అడిగిండు బండి?
వద్దు వద్దు, ఇగో. అరే బాబు బాబు రారా. అరే బాబు బాబు రా బాబు బాబు.
పద్ధతి కాదు బాయ్. ఎవడు అడిగింది చెప్పు.
అరే బాబు
ఎవడు అడిగింది చెప్పు. ఎవడు అడిగింది? నేను అడిగినా?
నేను చేస్తానా? నేను చేస్తానా?
ఎవరు నువ్వు టీ షర్ట్ షర్ట్ దాని పైన వేయలే.
అవును, నేను ఇప్పుడు మరి ఆడు ఆడు
ఎవడు వాడి గిడి కాదు బాయ్, నువ్వు చేసే వాడు ఇట్లా తయారైన.
బండి పడుతుంది.
అప్పుడు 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 పైసలు నికాలో, పైసలు నికాలో, పైసలు నికాలో, పైసలు నికాలో.
రైట్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అయ్యా కథం. అరే అరే అరే
చెప్పు. పైసలు రే.
అరే అరే బాబా ఉరుకురా. కరెక్ట్ చెప్పబడ్డది, కరెక్ట్ చెప్పబడ్డది.
ఓ దాని Kattappa Kattappa తీసుకోరు రీ, దీన్ని వేసి Kattappa తీసుకోరు రీ.
పద్ధతి కాదురా భయ్ మరి. అరే బండి గురించి ఇంత డేంజర్ చేసుకుంటున్నారు ఏంద్రా భయ్?
అయిపోయారా మీరు? బండ్లే గాలి తీస్తారా బాయ్? ఇప్పుడు ఎట్లా బండి ఎవరు కట్టిండు?
బండి సరే సరే ఇక నువ్వు నడుపు.
బండి ఎవరు కట్టిండు? తాళం తెప్పి, తాళం తెప్పి, తాళం తెప్పి, తాళం అంటే అన్న
ఆ తాళమి, అరే తాళమి చాలరా గాలి దింపక. అరే గుద్దేస్తావు. అరే తాళమి తాళం పడాలా.
సౌండ్. అరే తాళం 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 ఏదన్నా తాళం తాళం దగ్గర ఇక్కడ తాళం తాళం ఇక్కడ బండి ఇస్తా గాలి తీస్తా.
అరే ఇగో
చెప్పు సర్ప్రైజ్
సర్ప్రైజ్ ఉంది, సర్ప్రైజ్ ఇంత ఏడ కూర్చుంటది ఇంకా సర్ప్రైజ్. దా జల్దీరా. సో గైస్ సర్ప్రైజ్ ఒక వచ్చేసింది. ఆగా నీకు ఒక మంచి అమ్మాయి కూడా ఉందిరా,
ఎవరు గెలిచిన వాళ్ళకి అమ్మాయా? ఎవరు
కూర్చో.
చూడకు, వెనకాల చూడకు.
ఎందుకు చూడొద్దు?
ఎంకల్ చూడు, ఆ ఎంకల్ చూడురా.
అర్థం లేదు. ఓ నీ అక్క, ఓ నీ అక్క.
ఏ తల్లి నడు నీ నడు నీ.
వెళ్ళిపోతావు.
అరే అన్న పో అన్న, అక్కడ చూసుకో, నేను నడుపుకుంటా అక్కడ వద్దామే
సరే తీసుకో. ఆమె వద్దా?
ఎందుకొద్దు?
పో. చాలా ఎవరో మాట్లాడుతున్నట్టుగా పో అడుకో. ఎక్కడ ఇప్పుడు ఏం ఎక్కువ బండి రాదంటే నాకు నడు నీ అమ్మ, నువ్వు నాయన పడబట్టావు బండి లేక లేక బండి.
ఎక్కువ ఎక్కువ
ఏ ఆగు, నేను ఎక్కలే.
పోయిరా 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 మావా.
ఎంత మంచిగా అడిగినా అయితే చూడు బండి చూడు.
నేను వెనకాల ఉంటే నీకు ఇది పడకపోయేది.
నువ్వు అది అరే అన్న అయినా సరే రా బాయ్, ఏం అనగొట్టం బండి తీయాలి నేను ఫిక్స్ అయినా నేను.
మరి నేను వెనకాల ఉంటే నీకు వేయకపోతుండే కదా. ఏ ఆగు, నేను ఎక్కుతా.
నేను
ఏ ముసలాడా, బండి వస్తుందా రాదా నీకు?
हम सर फिरे बिगड़े हुए नवाब हैं, पढ़ लो हमें।
రైడ్ ఎవడు కొట్టింది చెప్పు. రైడ్ నేను కొట్టినా, నేను గెలిచిన బండి అప్పుడేంటి బాయ్, నేను గెలిచిన అయిపోయింది ఆడ అంతే.
బండి ఆపురా భయ్. హలో, నేను లేకుండా నీ రైడ్ కంప్లీట్ అయినట్టు కాదు.
నువ్వు పెద్ద అది మరి రమ్ము కాదు, నేను నేను కొట్టిన రైడు ఎవరు? నేను కొట్టిన రైడు ఎవడు? దాంట్లోకి ఎందుకు వస్తావు? గెలిచింది ఎవడు? గెలిచింది ఎవడు చెప్పు, గెలిచింది ఎవడు చెప్పు.
మొగోడు మొగోడు.
ఎంత మోసం చేస్తున్నా భయ్. అరే నేను కూడా ఒకరిని తెచ్చుకుంటారా బబ్బు గాని, ఇట్లా కాదు ఇద్దరు ఒకటే చేస్తున్నారు.
నేను అందుకమే నిన్ను మోసం చేయకుండా చూసుకుంటా అన్న.
ఏం చేస్తున్నావు చెప్పు, చూసుకుంటే భజన కొడుతున్నావు ఈడ.
బాగా చది కానీ నీకు మడ్ ఫేస్ వాష్ అవుతుందా? నేను అడుగుతా స్నానం చేస్తా. ఏ దూరం ఉండు, ఏ దూరం ఉండు.
దా కడుగు దా మళ్ళీ కావాలంటావా? కావాలంటావా?
చెప్తా చెప్తా.
చెప్పు చెప్పు మరి చెప్పు.
వద్దు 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 వద్దు.
మళ్ళీ వీడియో ఏం పడబడతావా?
పడను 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 పడను, కడగను కడగను.
కడుగుతావుగా, కడుగు మరి, కడుగు. మళ్ళా నా జోలికి వచ్చామంటే చూడు మరి. ఎవడో నాకు కూడా ఇంకో బబ్బుగాడు వస్తుండు, అప్పుడు చేస్తా నేను.
కాలు వెనికింది, కాలు వెనికింది.
దండం పెడతా.
మాతో వస్తావా?
రాను రాను.
ఎవరు కావాలి చెప్పు?
ఎవరొద్దు, ఎవరు రాను రాను రాను, నేను మీ దగ్గర రాను, మీ దగ్గర
మళ్ళీ సార్ చేస్తావా? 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 ఓ అక్క నన్నే కొడతావు.
అరే వద్దురా, ఏ Kattappa.
చెప్పుకొని పడతావా? చెప్పుకొని పడతావా? ఒక ఆడపిల్లని మేము గమ్మునుంటే బాధలు ఆడుకుంటాం అంటే మరి మరి సతాయిస్తావు మాకు.
నీకు ఎవరు? నాకు అంట
ఎవరు కావాలి చెప్పు నీకు? ఇలా ఇలా మరి భయ్య కావాలి అది
ఎవరొద్దు, ఎవరు అసలు ఎవరొద్దు,
చూడు.
వద్దన్న కదా, వద్దు, ప్లీజ్ ప్లీజ్ వద్దు, please.
ఒక్కసారి పెట్టుకో ప్లీజ్ ప్లీజ్.
I love I love you Kattappa, please Kattappa వద్దు.
కడుగుతాను స్నానం చేతి అంటే మళ్ళీ తప్పుతా అంటావా?
సరే, I hate you, I hate you, I hate you.
అట్లా అని మరి
దూరం పో.
నీ అక్క ఎన్ని రోజుల నుంచి మాకు అందరు సతాయిస్తాను.
ఏ చెప్పినా కదా మళ్ళీ రానని, ఇట్లా కొడతానని చెప్తున్నా.
ఎవరు ఇప్పుడు I love అయిన ఎందుకన్నా మళ్ళా?
సరే I hate you చెప్పినా కదా.
ఎందుకు ఒక్కసారి చెప్తా బుర్జుందని చెప్తా ఐఐటి చెప్తావా?
సరే ప్లీజ్ ప్లీజ్, ఇంకోసారి నీ జోలికి కూడా రాను, దండం పెడతా, ప్లీజ్ నీ జోలికి కూడా రాను, రాను రాను.
మళ్ళీ సార్ వస్తావా? నీ అక్క
ఫైనల్లీ చూసిరు కదా. సో మనం వస్తే ఇంత ఎక్స్ట్రీమ్ ఉంటుంది అనమాట.
ఏ బండి ఇప్పిస్తా అన్న. కానీ నేను ఎవరు గెలిచి చెప్పాలా భయ్?
Kattappa Kattappa వా, నీకు ఒకటి తెలుసా, మొన్న అందరు మా వాళ్ళు ఇటు తాగిరు, టాయిలెట్ ఆడనే పోసి ఆడనే ఆడతారు.
సో మేము విన్నరే. ఏంది బండి తాళం మీద.